పెళ్లి చేసే చేస్తున్నారంటే రోజు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా చీకటి రాజ్యంలో ఉన్నామా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా ఈ రోజు తక్షణమే కర్నూలు జిల్లా కలెక్టర్ గారు కర్నూలు జిల్లా ఎస్పీ గారు కల్లుకుంట గ్రామాన్ని సందర్శించాలి మరి స్తంభానికి కట్టేసి కొట్టి కొట్టేసి కొట్టిన బాధితురాల్ని పరామర్శించి తక్షణమే ఎవరైతే ఆ మహిళపై దాడి చేశారో వారందరిపై త్రీ నాట్ సెవెన్ సెక్షన్ నమోదు చేసి అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వాలు కుల వివక్షత అంటరానితనం నిర్మూలిస్తాం స్వేచ్ఛ సమానత్వం కోసం కృషి చేస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాల్ని సత్యమేవ జైతిని చిత్త చివరి వారికి అమలు పరుస్తామని చెప్తా ఉన్నారే తప్ప చట్టాలని అమరపరచడంలో పూర్తిగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియపరుస్తా ఉన్నా ఇప్పటికైనా మరి గ్రామాల్లో ఏ గ్రామానికి పోయినా కుల వివక్ష అంట రానితనం రూపాలు మారింది కానీ మరి కుల వివక్ష అనేది నిర్మూలన జరగలేదు ఇప్పటికైనా ప్రభుత్వాలు తక్షణమే గ్రామాల్లో కుల వివక్ష అంటే రానితనం నిర్మూలించేందుకు జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫారసులు అమలు జిల్లా కలెక్టర్ ఎదురుకుండా మరి కర్నూలు జిల్లాలోని పెద్దపూరు మండలం కల్లుకుంట గ్రామంలో ఆ గ్రామంలోని బీసీ కులానికి చెందిన మహిళను మారియ కులానికి చెందిన ఈరన్నని అబ్బాయి ఆరు నెలల క్రితం ప్రేమించుకొని మరి వాళ్ళు ఇష్టపూర్వకంగా ఊరేళ్ళు వెళ్ళిపోతే మరి అబ్బాయికి సంబంధించిన తల్లి మరి బీసీ కులానికి చెందిన వారు కుల వివక్షత అంట రానితనంతో మరి ఆ అమ్మాయిని ఆ వికలాంగు బాధితురాలు బాధితుడు తల్లిని బయటికి లాక్కొని వచ్చి స్తంభాన్ని కట్టే కట్టేసి విచక్షణ రహితంగా కొట్టి ఒక వికలాంగునితో పెళ్లి చేయాలని చెప్పి చంటి శిలమలో కూడా పెత్తల్దారులు ఏ విధంగా వ్యవహరించారో అదేవిధంగా పెద్ద కడుపూరు మండలం కల్లుకుంట గ్రామంలో మాదిగా మహిళ మరి ఆ మహిళకి చెందినటువంటి అబ్బాయి ఒక బీసీ కులానికి చెందిన మహిళను ప్రేమించి పెళ్లి చేసుకున్నంత పాపానికి దుర్మార్గమైన దుర్మార్గమైన పనికి ఈరోజు కర్నూలు జిల్లాలో ఒడిగట్టారు మరి గ్రామంలో లైట్లన్నీ ఆరిపేసి ఆ మహిళను చిత్రహింసలు పెట్టి అంటుకొని అంటుకొని కొట్టి ఇండ్లలోనే పెట్టి స్తంభాన్ని కొట్టేసి వికలాంగులతో పెళ్లి చేసే చేస్తున్నారంటే ఈరోజు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా చీకటి రాజ్యంలో ఉన్నామా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను ఇప్పుడు ఖచ్చితంగా కర్నూలు జిల్లా కలెక్టర్ గారు కర్నూలు జిల్లా ఎస్పీ గారు తల్లుకుంట గ్రామాన్ని సందర్శించాలి మరి స్తంభాన్ని కట్టేసి కొట్టి కొట్టేసి కొట్టిన బాధితురాల్ని పరామర్శించి తక్షణమే ఎవరైతే ఆ మహిళపై దాడి చేశారో వారందరిపై త్రీ నాట్ సెవెన్ సెక్షన్ నమోదు చేసి ఇమ్మీడియట్ గా అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వాలు వివక్షత అంతరాంతరం నిర్మూలిస్తాం స్వేచ్ఛ సమానత్వం కోసం కృషి చేస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాల్ని చిట్ట చివరి వారికి అమలు మరస్తామని చెప్తా ఉన్నారే అమరవర్గంలో పూర్తిగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియపరుస్తా ఉన్నా ఇప్పటికైనా మరి గ్రామాల్లో ఏ గ్రామానికి పోయినా పూల వివస్థ అంటూ రూపాలు మారింది కానీ మరి పూల వివస్థ అనేది నిర్మూలన జరగలేదు ఇప్పటికైనా ప్రభుత్వాలు తక్షణమే గ్రామాల్లో కుల వ్యవస్థ నిర్మూలించేందుకు జస్టిస్ పున్నయ కమిషన్ సిఫారావు అమలు పరిచి గ్రామాల్లో గౌరవత్వ దినోత్సవం జరిపి దళితులకు చట్టాలపై అవగాహన కల్పించి దాడులు దౌర్జన్యాలు హత్యలు అత్యాచారాలు ఊపు మరాలు జరగకుండా మరి దళితులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం తక్షణమే కల్లుకుంట గ్రామంలో మాదిగ మహిళ గోవిందమ్మపై అరెస్ట్ చేసి రిమాండ్ పంపి ఆ కుటుంబానికి మరి ప్రభుత్వం రావాల్సినటువంటి ఆర్థిక సాయం కూడా అందించి అన్ని విధాలుగా అండగా ఉండాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా నా పేరు టిఎం రమేష్ ఎంఆర్పిఎస్ఎస్ రాష్ట్ర వ్యక్తి